సమాజ్వాదీ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు పాశం వెంకటేశ్వర్లు గారు మనతో పాటు ఉన్నారు. ప్రస్తుతం ఆయన అడిగి ఆంధ్రప్రదేశ్లో రాబోయే ఎన్నికల్లో ఆ సమాజ్వాదీ పార్టీ పోషించే పాత్ర, ఎన్ని సీట్లు పోటీ చేస్తారు, ఏ విధంగా ముందుకెళ్తారు, అఖిలేష్ యాదవ్ని ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల ప్రచారం తీసుకొచ్చే వ్యూహం ఏమైనా ఉందా, ఆంధ్రప్రదేశ్లో భవిష్యత్ కార్యాచరణ గురించి మనం మరిన్ని విషయాలు అడిగి తెలుసుకుందాం. ఇప్పుడు ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ త్వరలో నోటిఫికేషన్ వచ్చే పరిస్థితి ఉంది. ఈ సందర్భంగా మొత్తం 175 అసెంబ్లీ, 25 పార్లమెంట్ సీట్లు పోటీ చేసే అవకాశం ఉందా సమాజ్వాదీ పార్టీ తరఫున?
ఖచ్చితంగా 2024లో సమాజ్వాదీ పార్టీ ఆంధ్రప్రదేశ్లో 175 నియోజకవర్గాలు, 25 పార్లమెంట్లు పోటీ చేస్తాం. ఆ దిశలో దాదాపుగా 150 మంది అభ్యర్థులను ఇప్పటికే రెడీ చేసి మరి అఖిలేష్ యాదవ్ గారికి సమర్పించాం. 2-3 రోజుల్లో మాకు సింబల్, యూనివర్సల్ సింబల్ కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నాం. దాంట్లో మంచి సింబల్ కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నాం. అటు పిమ్మట కూడా ఈరోజు రాష్ట్రంలో చూస్తే మేము కులగణన కానీ, మరి ఈరోజు ఎంబీబీఎస్ సీట్ల కోసం కానీ, మరి ప్రతి చోట కూడా గ్రామ స్థాయిలో తీసుకొచ్చి అనేక ర్యాలీలు జరిపేసి సమాజ స్థాపన కోసం పార్టీని ముందుకు తీసుకెళ్ళాం. ఈ 6 నెలల్లో దాదాపు 150 మంది అభ్యర్థులను తయారు చేయగలిగాం. ఇంకొక 1 వీక్లో మొత్తం 170 మంది తయారు చేస్తామని తెలియజేస్తా ఉన్నాం.
ప్రభుత్వం కులగణన అయితే పూర్తి చేసింది, కానీ ఇంతవరకు ఇంకా సంబంధించిన అధికార ప్రకటన ప్రకటించే యోచనలో ఉందా లేదనేది ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా కన్ఫ్యూజ్గా ఉంది. ఒకవేళ కులగణనగానే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం వచ్చిన నివేదికను ప్రకటించకపోతే సమాజ్వాదీ పార్టీ ఏమైనా ప్రత్యక్ష ఆందోళన దిగే పరిస్థితి ఉందా?
ఇప్పుడున్న ప్రభుత్వం చూస్తే ఏ ఒక్క హామీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన అబద్ధాలు ఏ ప్రభుత్వంలో ఏ సీఎం కూడా చెప్పాల. గతంలో చంద్రబాబు నాయుడిని తీసి పక్కన పెట్టినటువంటి ఈ ప్రజలు ఈయన ఏదో చేస్తాడని చెప్పేసి ఈయనకు ఓట్లేసి గెలిపిస్తే ఈయన ఎక్కడ కూడా కుల జనగణన కాదు కదా, కనీసం ఆ డేటు కూడా ఫిక్స్ చేసేటువంటి డేటు 15 సార్లు మార్చి మేము చేపడుతున్నామని చెప్పేసి చెప్పడం తప్ప ఎక్కడ కూడా ఇంటిమేషన్ లేదు. అట్లాగే వాలంటీర్ వ్యవస్థను తీసుకొచ్చి వాళ్ళని ముందు పెట్టడం, గవర్నమెంట్ ఉద్యోగాలను పక్కన పెట్టడం, ఈ కులగణన కూడా బీసీలను మోసం చేయటం, ఈ జనాభా ఎంత ఉంది, నా ఎస్సీలు నా బీసీలు నా వాళ్ళు అని చెప్పి చెప్పడం తప్ప కులగణన జరగదు. అయితే సమాజ్వాదీ పార్టీ ఇంతకుముందు అనేక మార్లు అనేక చోట్ల కూడా మేము పెద్ద ఎత్తున నిరసన వ్యక్తం చేసాం. రౌండ్ టేబుల్ అన్ని అఖిలపక్షాలని ప్రజా సంఘాలను కూడగట్టుకుని చేసాం. ఖచ్చితంగా ఈ ప్రభుత్వం చేయకపోతే ఇది ఇంటికి పోవటానికి రెడీగా ఉన్నారు. అట్లాగే గత ప్రభుత్వాన్ని ఎట్లయితే తరిమి తరిమి ప్రజలు పంపించారో ఈ ప్రభుత్వాన్ని కూడా ఇంటికి పంపిస్తారని చెప్పేసి, అట్లాగే సమాజ్వాదీ పార్టీ ఆందోళన అయితే ఖచ్చితంగా చేస్తే ఏ ప్రభుత్వం ఉన్నా సరే, ఈరోజు ఎన్డీఏ కూటమిలో ఉన్నటువంటి భాగస్వామి కూటమిలో ఉన్నటువంటి అఖిలేష్ యాదవ్ గారు చెప్పకనే చెప్పారు, కుల జనగణన జరగాలి, పార్లమెంట్లో 50% మహిళలకు, 33% వివిధ వెనుకబడి వర్గాలకు మహిళలకు ఇవ్వాల్సిందే. మేము ఖచ్చితంగా ప్రభుత్వం ఏర్పాటు చేస్తే ఎన్డీఏ కూటమి మా ఐక్య కూటమి అనేది ఖచ్చితంగా మేము చేపడతామని తెలియజేశారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఈ ప్రభుత్వాన్ని నిలదీస్తామని తెలియజేస్తా ఉన్నాం.
జనసేన తెలుగుదేశం పార్టీ పొత్తులో సీట్లు కోల్పోయిన కొంతమంది మాజీ శాసనసభ్యులు కొంతమంది మీతో టచ్లో ఉన్నారని, అదే సమాజ్వాదీ పార్టీ జాతీయ అధ్యక్షులు వారితో కూడా టచ్లో ఉన్నారని ప్రచారం జరుగుతుంది. దీని గురించి మీ అభిప్రాయం?
ఎక్కడ సీట్లు రాకపోయినప్పటికి కూడా ప్రత్యామ్నాయ పార్టీకి అయితే సమాజ్వాదీ పార్టీ ఉందని ఒక గుర్తింపు తీసుకొచ్చాం ఈ రాష్ట్రంలో. జనసేనలో టీడీపీలో సీట్లు రాకపోయినంత మాత్రం కాకపోయినా మాకైతే మాజీ శాసనసభ్యులు, ద్వితీయ శ్రేణి నాయకులు కూడా మమ్మల్ని అప్రోచ్ అవుతూ ఉన్నారు. వీరందరినీ కూడా లక్నో తీసుకెళ్ళి మరి అఖిలేష్ యాదవ్ గారి దగ్గర వాళ్ళ సమక్షంలో మేము కొంతమందిని ఇప్పటికే ఐడెంటిఫై చేసాం. ఖచ్చితంగా ఆ దిశలో కొంతమంది గెలుపు కోసం ప్రయత్నం చేసి ఆంధ్రప్రదేశ్ శాసనసభలో అడుగుపెట్టాలనే లక్ష్యంతో ముందుకెళ్తా ఉన్నాం.
ఇప్పుడు ప్రస్తుతం ఉన్న పరిస్థితులు ఆంధ్రప్రదేశ్లో బీజేపీ, తెలుగుదేశం, జనసేన కూటమి, వైఎస్ఆర్సీపీ రెండు మధ్య ప్రధాన పోటీ ఉంది. మంచి టైట్ ఫైట్ ఉండే పరిస్థితి ఉంది. ఒకవేళ సమాజ్వాదీ పార్టీ మీరు ఒక కూటమి ఏర్పాటు చేసుకొని ఒక 10 నుంచి 15 సీట్లు సంపాదించగలిగితే హంగు ఏర్పడే పరిస్థితి కూడా ఉందనేది రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతుంది. ఆ దిశగా మీరు ఏమైనా ప్రత్యేక ప్రణాళిక రూపొందించే పరిస్థితి ఉందా?
వాస్తవంగా ఆంధ్రప్రదేశ్లో పార్టీ నిర్మాణం అయితే అతి తక్కువ టైంలో చేయగలిగాం. కానీ మీరు అనుకున్న స్థాయిలో మా ఆలోచన ఉన్నప్పటికీ కూడా ఓట్లు మాత్రం అధిక శాతం చేపట్టడానికి రాబట్టడానికి మాత్రం సమాజ్వాదీ పార్టీ ఉంది. ఖచ్చితంగా అసెంబ్లీలో అడుగుపెట్టాలంటే నిర్ణయంతో ముందుకెళ్తా ఉన్నాం.
మన ఆజ్ తక్ ఇండియా టుడే సర్వేలో ఆంధ్రప్రదేశ్లో 9% ఇతరులుగా 9% ఓట్లు చూపించారు. ఆ ఇతరులు 9%లో సమాజ్వాదీ పార్టీకి ఎన్ని శాతం ఓట్లు ఉండే అవకాశం ఉంది అనేది ఆ జాతీయ సర్వే మాత్రం ప్రకటించలేదు. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో ఉంది రెండు పార్టీలే. రెండు పార్టీలలో బీసీవై, సమాజ్వాదీ పార్టీ, ఇతరులు పార్టీలకు 9% ఓట్లు షేర్ అయితే చూపించారు. కానీ ఏ సమాజ్వాదీకి ఎంత ఓట్ షేర్ వస్తుందని చూపించలేకపోయారు. మీ అంచనా ప్రకారం ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో సమాజ్వాదీ పార్టీకి ఎంత ఓట్ షేర్ ఉండే అవకాశం ఉంది?
ఆంధ్రప్రదేశ్లో ఖచ్చితంగా జాతీయ పార్టీ హోదా కోసం 6% ఓటు బ్యాంక్ మాత్రం ఖచ్చితంగా షేర్ అవుతుందని చెప్పేసి మేము అనుకుంటా ఉన్నాం. ఆ విధంగా ఎక్కడ కూడా మాకు ఏ అవకాశాన్ని ఉన్నా వదిలిపెట్టుకోకుండా మరి ఈ 9%, 10% ఏదన్నా కావచ్చు. ఈరోజు అఖిలేష్ గారికి ఉన్నటువంటి చరిస్మా కానీ, బీసీ వర్గాల్లో ఉన్నటువంటి ఆయన మీద క్రేజ్ కానీ, దళితులు ఈరోజు మరి రామ్ మనోహర్ లోహియా సిద్ధాంతాలకు, అంబేద్కర్ ఆశయాలకు కట్టుబడినటువంటి ఏకైక పార్టీ సోషలిస్ట్ పార్టీ. ఈ పార్టీకి ఆంధ్రాలో ఎప్పటి నుంచో ములాయం సింగ్ గారు కానీ, లాలూ ప్రసాద్ గారు కానీ అనేక పర్యాలు పార్లమెంట్లో బీసీల కోసం, దళితుల కోసం, బహుజనుల కోసం చేసినటువంటి ఆ ఖ్యాతి ఇక్కడ ఉంది. కాబట్టి ఖచ్చితంగా మేము 6% దాటి నెక్స్ట్ ఎలక్షన్లో సైకిల్ గుర్తును కూడా తీసుకొని మా జాతీయ పార్టీ గుర్తు సైకిల్ గుర్తు, ఆ గుర్తు రావడానికి 6% ఓటు బ్యాంక్ దాటుద్దని చెప్పి తెలియపరుస్తా ఉన్నాం.
కొత్తగా 3 రోజుల క్రితం లిబరేషన్ కాంగ్రెస్ అని మాజీ ఐఏఎస్ అధికారి విజయ్ కుమార్ పార్టీ ఏర్పాటు చేశారు. ఆ పార్టీతో కానీ మీ భవిష్యత్తులో కలిసి పనిచేసే అవకాశం ఏమైనా ఉందా?
వాస్తవంగా ఈ రాష్ట్రంలో రిజిస్టర్ పార్టీలు 400 పార్టీలు పైన ఉన్నాయి. రికగ్నైజ్డ్ పార్టీలు మాత్రం చాలా తక్కువ ఉన్నాయి. వీరంతా కూడా ఇప్పుడు ఈరోజు లక్ష్మీనారాయణ కావచ్చు, విజయ్ కుమార్ గారు కావచ్చు, జై భీమ్ కావచ్చు, చాలా పార్టీలు కూడా ఏమంటున్నారంటే సమాజ్వాదీ పార్టీ అతి పెద్ద పార్టీ అవుతుంది భవిష్యత్తులో, సమాజ్వాదీ పార్టీకైనా మాకైనా అవకాశం ఇస్తే అందరం కలిసి పోటీ చేద్దామనే ఆలోచన అయితే కొన్ని చర్చలు జరిగింది. అయితే కలిసి కూర్చోవడానికి ఇంకా ప్రయత్నం జరగలేదు. ఆ ప్రయత్నం జరిగితే మాత్రం మరి మా సమాజ్వాదీ పార్టీ ఇటువంటి కార్యకర్తల అభిష్టాన్ని మేరకి ముందుకెళ్తాం తెలియజేస్తాం.
అంటే త్వరలోనే ఆంధ్రప్రదేశ్లో ప్రత్యామ్నాయ కూటమి ఏర్పాటు దిశగా పావులే కదుపుతున్నారు. ఆ దిశగా త్వరలో కూర్చొని ఒక బలమైన ప్రత్యామ్నాయ ఫ్రంట్గా ఏర్పడటానికి రూపకల్పన చేసేదానికి సమాజ్వాదీ పార్టీ చొరవ తీసుకుని ముందుకు పోయే అవకాశం అయితే ఉందా?
ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు ఉన్నటువంటి అన్ని పార్టీలు బీజేపీతో తొత్తుగా ఉన్నాయి. ఈరోజు Telugu Desam party, Janasena party, YCP party కూడా అన్నీ కూడా మతతత్వ పార్టీని బీజేపీతో కలిసి పరిగెడతా ఉన్నాయి. కాబట్టి వారికి ప్రత్యామ్నాయంగా మేము ఖచ్చితంగా కూటమి ఏర్పాటు చేస్తాం. అవసరమైతే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి గ్రామంలో నుంచి ఉన్నటువంటి కదలికలను తీసుకొచ్చి ఈ మతాల మీద మరి కులాల మీద దాడులు జరుగుతున్నట్టు పరిస్థితి ఉంటే మరి ఏ పార్టీ పట్టించుకోలేదు. కాబట్టి మేము దళిత బహుజనులను దగ్గర తీసుకొని ముందుకెళ్తామని తెలిసి 24కే ఈ కూటమి బలమైన కూటమిగా ఏపీలో మేము ప్రయత్నం చేయట్లో మా పార్టీ ముందుంటుందని తెలియజేస్తా ఉన్నాను.
గత ఫిబ్రవరి 12వ తేదీన కాటమరాజు జయంతి జరిగింది. ఈ కాటమరాజు జయంతిని జాతీయ పశుపోషణ దినోత్సవంగా ప్రకటించాలని పలు యాదవ సంఘాలు, బీసీ సంఘాలు డిమాండ్ చేశాయి. సమాజ్వాదీ పార్టీ ప్రకారం పార్టీ తరఫున మీరు ఏ విధంగా దాన్ని చూస్తారు?
ఖచ్చితంగా ఇక్కడ ఆయన ఎక్కడో యలమంచిలి నుంచి వచ్చి కనిగిరి కాటంరాజుగా ఉండి ఎర్రగడ్డలో ఉరిగిపోయి నెల్లూరు దాకా పరిపాలన చేసి ఆ రోజులలో వేల మరి ఆవుల్ని పెంచినటువంటి వ్యక్తి ఆయన. కాబట్టి ఆ కాటంరాజును ఖచ్చితంగా పశుపోషణ దినోత్సవంగా మరి జాతీయ దినోత్సవం కూడా మనం చేయాలని చెప్పేసి మేము కూడా ఖచ్చితంగా గట్టిగా మాట్లాడుతూ ఉన్నాం.
చివరిగా ప్రకాశం జిల్లా ఒంగోలు పార్లమెంట్ నుంచి పాశం వెంకటేశ్వర్లు ఒంగోలు శాసనసభకు పోటీ చేస్తారా, లేకపోతే ఒంగోలు లోక్సభ స్థానానికి పోటీ చేసే అవకాశం ఉందా?
ఇక్కడ రాష్ట్ర అధ్యక్షుని కాబట్టి మరి పార్టీ నిర్ణయం అయితే ఖచ్చితంగా ఉంటుంది. ఆ విధంగా పార్లమెంటుకు వెళ్ళమనేటువంటి ఆలోచన ఎక్కువ కనపడతా ఉన్నాయి. కానీ నా నేటివ్ ప్లేస్ కనిగిరి కావటం వల్ల కనిగిరి నుంచి కూడా నాకు భయ్యా దగ్గర నుంచి నన్ను ఫస్ట్ అడిగినప్పుడు బయోడేటాలో మీరు ఎక్కడి నుంచి గతంలో కంటెస్ట్ చేశారంటే కనిగిరి నుంచి ఎమ్మెల్యేగా చేశారని చెప్పడం జరిగింది. అలాగే పార్లమెంటు ఒంగోలు అని చెప్పడం జరిగింది. కాబట్టి ఒంగోలు పార్లమెంటు కానీ కనిగిరి కానీ ఈ రెండింటిలో ఒకటైతే ఖచ్చితంగా పోటీ చేస్తాను జరుగుతుంది.